ప్రకాశం జిల్లా దర్శి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల ఫలితాల అనంతరం జరుగుతున్న గొడవల పట్ల వైసీపీ కార్యకర్తలు సంయమనం పాటించాలని అన్నారు. అనంతరం దర్శి నియోజకవర్గంలోని వైసీపీ కార్యకర్తలతో, అభిమానులతో చిరునవ్వుతో పలకరిస్తూ దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ వెంకాయమ్మ, ఆయా మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకత్వాలు ఉంటుంది. జగన్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకర్తలు, కార్యకర్తలు కలిసిమెలిసి ప్రజలతో కలిసి నన్ను ఇంత విజయం కోసం ప్రతి ఒక్కరు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ, ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు. ఈ విజయం దర్శి ప్రజల విజయంగా భావిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో మీరందరూ చూసే ఉంటారు, రిజల్ట్స్ అన్ని విధాలుగా చూశారు. జగన్మోహన్ గారు ఎప్పుడైనా పేద ప్రజల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరి కోసం గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆ పేద ప్రజల కోసం వాళ్ళ సొంత కుటుంబంలా భావించి అన్ని పథకాలు కూడా పేదవాళ్ళకు నేరుగా ఇస్తూ ఇన్ని పథకాలు, ఇన్ని మంచి పనులు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎన్నో పథకాలు పేద ప్రజలకు ప్రవేశపెడితే మేమందరం ఉత్సాహంలో గవర్నమెంట్లో వస్తామనుకున్నాము. కానీ ఎన్నో కారణాల వల్ల ఎలా జరిగిందో మాకు తెలియదు. కానీ నిజంగా మేము గవర్నమెంట్లో రాలేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది. జగన్మోహన్ గారిని మొన్న కలిసినప్పుడు కూడా నిజంగా జగన్మోహన్ గారు మన పేద ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశాము, ఏ కారణాల వల్ల మన గవర్నమెంట్ రాలేదని చెప్పేసి చాలా బాధగా ఉన్నారు. మేము కూడా కార్యకర్తలందరూ, ప్రజలందరూ కూడా బాధగా ఉన్నాము. ఎందుకంటే ఇచ్చిన పథకాలు, ఇచ్చిన మేలు ఎన్నో విధాలుగా గతంలో ఎప్పుడు చేయని విధంగా మనం చేసాము. కానీ గవర్నమెంట్లో లేకపోవడం జరిగింది. నిజంగా బాధ అనిపిస్తుంది. పదవులు ఉన్నా పదవులు లేకపోయినా, గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి మనం కష్టపడి మన వంతు మనం పనిచేసాము. ఇదే నియోజకవర్గానికి గతం నుంచి సేవలు చేస్తూ ఉన్నాము. ఎప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాము. ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి గ్రామంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరు సమన్వయం పాటించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా రాజంపల్లిలో జరిగిన ఘటనలో రాజశేఖర్ గారికి పెట్రోల్ పోసి తగలేయటం నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే 2004 నుంచి 2009 వరకు కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా రాజశేఖర్ గారిని దైవంగా పూజించారు ఉమ్మడి రాష్ట్రంలో. ఎందుకంటే రాజశేఖర్ గారి టైంలో ఇచ్చిన పథకాలన్నీ హామీలు ఇచ్చి, హామీలు నెరవేర్చి, ఎప్పుడూ లేని విధంగా రైతు రుణమాఫీ అన్ని హామీలు నెరవేర్చి, రైతులందరికీ ఫ్రీ కరెంట్ ఇచ్చి, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ బాగుండాలని ఆరోగ్యశ్రీ పథకం పెట్టిన అటువంటి మహానుభావుడి మీద పెట్రోల్ బోర్డు అంటించడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ప్రతి పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకులను పూజించుకుంటారు, కానీ ఈ విధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇటువంటి సంస్కృతిని దయచేసి ఆపాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే దర్శి నియోజకవర్గ ప్రజలందరూ ఎప్పుడూ ప్రశాంత వాతావరణం కోరుకుంటాం కాబట్టి దయచేసి ప్రజలందరూ, కార్యకర్తలందరూ సమన్వయం పాటించి ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా దర్శి ప్రజలందరికీ, వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నాము. మేము మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి, ఏ చిన్న సమస్య ఉన్నా మీకు అందుబాటులో ఉండి, మీకు ఏ సమస్యలు రాకుండా ఎప్పుడూ మీకోసం పోరాడుతూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ.